వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the Lord. యేసు ఆశ్చర్యకరుడు. ఇదే కాలంన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా 54వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుతున్నాను. గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇన్ని రోజులు విడువబడిపోయాను, నా జీవితంలో సమాధానం లేదు, నెమ్మది లేదు, సమృద్ధి లేదు అని ఒకవేళ నువ్వు బాధపడుతూ ఈ వాగ్దానాన్ని వింటూ ఉంటే ప్రభు మరొకసారి నీతో మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, గొప్ప వాత్సల్యముతో, ఆయన వాత్సల్యము ద్వారా నిన్ను సమకూర్చబోతున్నాడు. అంటే నువ్వు చెదిరిపోయావేమో, పడిపోయావేమో, బలహీనుడవయ్యావేమో, కానీ మరొక్కసారి తన వాత్సల్యం నీ ఎడల ప్రభువు చూపి నిన్ను సమకూర్చబోతున్నాడు. అంటే ప్రభువు నిన్ను నిలబెట్టబోతున్నాడు. ప్రభువు నిన్ను బలపరిచి ఇదిగో ఆయన నిన్ను వాడుకోబోతున్నాడు. ఇదే కాలంలో దేవుని బిడ్డలారా, దాని పై వచనాల్లో మనం చదివినప్పుడు విడువబడిన దాన, ఇదిగో అదే రీతిగా కింది వచనాల్లో మనం గమనించినట్లు గాలి వాన చేత కొట్టబడిన దాన, ఆదరణ లేదా నీకని కొన్ని వచనాలు మనకు కనపడుతూ ఉంటాయి. అంటే లైఫ్లో ఎన్నో పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. పడిపోవడం కానీ, జారిపోవడం కానీ, కృంగిపోవడం కానీ, బలహీనపడడం, ఇవన్నీ అవుతున్నప్పుడు మీరు అనుకోవచ్చు, ఇక నేను సమకూర్చబడను, ఇక నేను నిలబడలేను, ఇక నా వల్ల కాదు అని మీరు బాధపడుతూ ఉంటే ప్రభు అంటున్నాడు, తన వాత్సల్యము ద్వారా మరలా ప్రభు మిమ్మల్ని సమకూర్చబోతున్నాడు. ప్రభు మరలా మిమ్మల్ని నిలబెట్టబోతున్నాడు. ఒక యోసేపును దీవించినట్లుగా ప్రభు మిమ్మల్ని సమకూర్చి సమాధానపరిచి ప్రభువు నిలిపి మిమ్మల్ని వాడుకోబోతున్నాడు. కాబట్టి ఉదయకాలంన ఈ వాగ్దానాన్ని నమ్మి దేవుని ఘనపరచండి. దేవుడు సమకూర్చబోతున్నాడు, సమృద్ధినివ్వబోతున్నాడు.
ప్రతి విషయంలో కూడా ఆయన నీకు సహాయపడబోతున్నాడు కనుక ఈ వాగ్దానాన్ని నమ్మి ప్రభుని స్తుతించండి. దేవునికి మహిమ కలుగును గాక. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, మీకు వందనాలు. ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానాన్ని వింటూ రిసీవ్ చేసుకుంటున్నారు. అయ్యా, ఇదిగో నేను విడువబడిపోయాను, ఇక నేను ఆశీర్వదించబడలేనేమో, నా పరిస్థితి మారదేమో అనుకొని అయ్యా ఒకవేళ బాధపడుతూ ఉంటే మరొక్కసారి మీ వాగ్దానం ద్వారా మీరు మాట్లాడారు. వాత్సల్యము ద్వారా వారిని మీరు నిలబెట్టబోతున్నారు, సమకూర్చబోతున్నారు, ఆదరించబోతున్నారు. ప్రభువా, వారిని మీరు వాడుకోబోతున్నారు. కాబట్టి వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో ఎంతమంది బిడ్డలు వింటున్నారు, ఈ వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చి ఎంతమంది బిడ్డలు షేర్ చేస్తున్నారు వారిని కూడా మీరు బలపరిచి మహిమ పొందమని మీ సహాయము ఎంతమంది కోరుతున్నారు తండ్రి, వారికి ఇప్పుడే అందునుగాక. ఆ రోజు అయ్యా విడుబడిన యోసేపును ఐగుప్తులో సమకూర్చి నిలబెట్టినట్లుగా మీ బిడ్డల జీవితాల్లో, వారి కుటుంబాల్లో మీ గొప్ప కార్యాన్ని జరిగించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.